హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను అప్లోడ్ చేసిన వీడియో చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఈ వీడియోలో నేనేం షాపింగ్ చేశానో మీకు చూపిస్తాను. నేనైతే ఫస్ట్ స్కార్ఫ్ అయితే తీసుకున్నానండి. ఈ స్కార్ఫ్ నాకైతే 149 పడింది. చున్నీలు చాలా పెద్దగా ఉన్నాయి, వేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. షాప్లో నేను వర్క్ చేస్తానండి, నాకు చున్నీ కష్టంగా అనిపిస్తుంది. స్కార్ఫ్ అయితే ఈజీగా ఉంటుంది. ఎప్పుడు నేను బయటకు వెళ్ళినా ఒక్కొక్క స్కార్ఫ్ అయితే ఖచ్చితంగా కొనుక్కుంటాను. ఈ స్కార్ఫ్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే 150కి తీసుకున్నాను, చాలా బాగా నచ్చింది. డార్క్ కలర్ కాబట్టి 3-4 డ్రెస్సెస్కి ఈజీగా మనం వేసేసుకోవచ్చు. అలాగే పేస్ట్ ఒకటి తీసుకున్నాను. మనకు చలికాలం కదా, పళ్ళు ఏమైనా కొంచెం నొప్పిగా అలా ఉంటే సెన్సోడిన్ అనేది నాకు బాగా ఇష్టం. నెక్స్ట్ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి. నెక్స్ట్ సర్టిఫికెట్స్ అవన్నీ పెట్టుకోవడానికి 20 రూపీస్ పెట్టి ఫైల్ ఒకటి తీసుకున్నాను. అక్కడ ఇక్కడ పాడేయకుండా జిరాక్స్లు అవన్నీ మనం ముందే పాడేస్తాం కదండి, ఏది ఎక్కడ ఉందో మనకు తెలియదు. అలాగే ఇన్నర్స్ కూడా తీసుకున్నాను. ఇవి కూడా నాకు 80 రూపీస్ అలా పడ్డాయి, రెండు తీసుకున్నాను. అమ్మాయిలు ఖచ్చితంగా బయటకు వెళ్ళినప్పుడు మనకు అవసరమైనవి మనం ఎప్పుడైనా ఒక్కొక్కటి కొనుక్కుంటూ ఉంటే మనం చాలాసార్లు బయటకు వెళ్తూ ఉంటాం కాబట్టి నెలకు ఒక్కటైనా మనం కొనుక్కున్నామంటే మన దగ్గర ఇన్నర్స్ అనేవి కొంచెం ఎక్కువ ఉంటాయి, మనకు అవసరమైనప్పుడు బాగా ఉపయోగపడతాయండి. చూసారు కదా. ఇంకా నేను చాక్లెట్ ఒకటి తీసుకున్నానండి. New year కదా, అమ్మాయిలకి చాక్లెట్స్ అంటే ఇష్టం కదా. మీరేం కొనుక్కున్నారో కామెంట్ చేయండి సింపుల్గా. నెక్స్ట్ యాంకిల్ అంత లెగ్గిన్ ఒకటి తీసుకున్నానండి. ఇదైతే 200 పడింది. నేను ఇవి ఒక్కొక్కసారి తీసుకున్నవి, ఇవన్నీ కలిపి మీకు ఒకేసారి వ్లాగ్లో చూపిస్తున్నాను. నెక్స్ట్ టాప్ ఒకటి తీసుకున్నానండి, అది నాకు 600 పడింది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ టాప్ ఆల్ట్రేషన్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడకపోతే చూసేయండి.